హాయ్ అండి అందరికీ నమస్కారం ఓం శ్రీ మాతృన్నమ ఓం శ్రీ గురువ్యోనమహ లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలన్నా వచ్చి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలన్నా దరిద్ర దేవత బయటకు పోవాలన్నా మీకు పట్టిన దరిద్రం అంతా కూడా వదిలిపోవాలన్నా స్త్రీలు ఇంట్లో ఈ పది పనులు చేయాలి ధనవంతులు అందరూ కూడా సీక్రెట్ గా ఈ పనులను చేస్తారు కానీ వారు చేస్తున్నట్టు ఎవరికీ చెప్పరు కాబట్టి మీరు కూడా ఈ విషయాలను గోప్యంగా ఆచరించండి ఒంటరిగా ఈ వీడియోని చూడండి ఈ పనులను సీక్రెట్ గా చేసుకోండి అలా చేస్తే మీరు కూడా లక్ష్మీమాత అనుగ్రహంతో గొప్ప ధనవంతులుగా మారగలుగుతారు మనం అనుకున్నది సాధించాలంటే ధనం కావలసిందే ఆ ధనం కావాలంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే మన ఇంట్లోని దరిద్రం బయటకు పోవాలంటే ఆడవాళ్ళు కొన్ని పనులను పరిహారాలను చేయాలి అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనకు లభించి లక్ష్మీ కటాక్షంతో ధనవంతులుగా మారగలుగుతాం కొన్నిసార్లు మనం చేసే పనులు మనకు కష్టాలను తెచ్చిపెడతాయి ఇంట్లో భార్య కొన్ని పనులను చేయకూడని పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంటికి రావడానికి నిరాకరిస్తుంది మరి ఇంతకీ లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ఇంట్లో దిష్ట వేసుకొని కూర్చోవాలంటే దేవత బయటకు పోవాలి ఇంట్లోనే స్త్రీలు ఏ పనులు చేయాలి ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే జై శ్రీరామ్ అని కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్ చేసి ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ స్త్రీలు సాయంత్రం వేళల్లో పాలు పెరుగు అడిగితే ఇస్తూ ఉంటారు కానీ అలా ఇవ్వకూడదు ఎందుకంటే పాలు లక్ష్మీదేవితో సమానం అలాంటి పాలు పెరుగును బయట వారికి సాయంత్రం వేళల్లో ఇస్తే ఇంట్లోనే లక్ష్మీదేవిని బయటకు పంపినట్లు అవుతుంది ఈ తప్పు చేస్తే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు వెంటనే అలిగి వెళ్లిపోతుంది ప్రతి మనిషి జీవితంలో ధనం కోసం పోరాటం తప్పదు ఎందుకంటే ధనంతోనే చాలా సమస్యలు పరిష్కరించుకోవచ్చు మరి ఆ ధనం కావాలంటే లక్ష్మీ అనుగ్రహం కచ్చితంగా కావాలి వంట వంట గదిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు వంటగది వంట పాత్రలు స్టవ్ ను శుభ్రం చేసుకోవాలి అలా చేసిన తర్వాతే మనం నిద్రపోవాలి ఇలా చేయకపోతే లక్ష్మీదేవి అడుగుతుంది అలాగే ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరగకూడదు ఇలా చేసినా లక్ష్మీదేవికి కోపం వస్తుంది అలా జుట్టు విరబోసుకొని తిరిగితే ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అందుకే రాత్రి వేళ నిద్రపోయే ముందు ఉప్పును చిన్న ఆ చల్ల పొట్లంలో కట్టి అన్ని గదుల్లో మూలలో ఉంచాలి తెల్లవారుజామును నిద్రలేచి ఆ ఉప్పు పొట్లాన్ని తీసి ప్రవహించే నీటిలో పడివేయాలి అలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు పోయి లక్ష్మీదేవి మన ఇంట్లో వేసుకొని కూర్చుంటుంది ఉప్పు ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఉంటుంది కదా ఉప్పు మనం వండే అన్ని కూరల్లో వేసుకోవడానికి కాకుండా ఇంట్లోనే ప్రతికూల సమస్యలు అధిగమించడానికి కూడా మనం ఉపయోగించవచ్చు కొంతమందికి ధనం నిలవదు ఎంత కష్టపడినా ఆ డబ్బు అస్సలు నిలవదు ఇలా రాగానే అలా వచ్చాయి పోతుంది ఇలాంటి వారు ఉప్పుతో ఒకసారి ఇలా చేసి చూడండి ఇంటిని శుభ్రం చేసే సమయంలో ఇంటిలో కొద్దిగా రాళ్ల ఉప్పులు వేసి ఆ నీటితో ఇంటిని శుభ్రం చేయండి ఇలా చేయడం వల్ల మూల మూలన ఉన్న మురికి పోవడంతో పాటు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది అలాగే చీపురు దక్షిణ దిక్కును మాత్రమే ఉంచాలి వేరే ఏ దిక్కున ఉంచకూడదు అలా ఉంచితే ధనలక్ష్మి ఇంట్లోకి వస్తుంది నిద్రపోయే ముందు కొంతమంది తల దగ్గర నీటిని పెట్టుకుంటూ ఉంటారు పొద్దున్నే నిద్ర లేచి ఆ నీటిని తాగుదామని చెప్పేసి అలా పెట్టుకుంటూ ఉంటారు కానీ అలా చేయకూడదు నేలలో దప్పిక వేస్తే లేచి వెళ్ళి తాగాలి ఎలా చేస్తే దాన్ని ప్రాప్తి కలుగుతుంది అలాగే మనకు ప్రతి నెల జీతం వచ్చినప్పుడు ఆ జీతంతో ముందుగా శుక్రవారం రోజు ఉప్పు కొనాలి ఇలా చేస్తే మన ఇంటికి లక్ష్మీదేవి తెచ్చుకున్నట్లే అలాగే కొన్నిసార్లు పాలు కర్చినప్పుడు పొంగిపోతూ ఉంటాయి పాలు పొంగిపోతే ఆ ఇంట్లో వృద్ధి కలుగుతుంది కానీ ఆ పాలు పొంగి కింద వృధాగా పోతే మాత్రం లక్ష్మీదేవి అలుగుతుంది మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అలాగే పాలు చెడిపోతే ఆ పాలను వెంటనే పారబోయాలి అలాగే పాలు ఎప్పుడు కూడా శుభ్రమైన గిన్నెలో పోసి కాచుకోవాలి శుక్రవారం ఉప్పు తెచ్చుకుంటే లక్ష్మీదేవిని ఇంట్లోకి తెచ్చుకున్నట్టే అలానే శుక్రవారం ఉప్పు ఎవరికైనా ఇస్తే ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు ఇక స్త్రీలు శుక్రవారం తప్పనిసరిగా తలస్నానం చేయాలి శుక్రవారం పూట ఇంటికి ఎవరైనా ముంతైదు వస్తే తప్పనిసరిగా దక్షిణ తాంబూలం కూడా ఇస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం అయి ఉంటుంది మహిళలు సూర్యోదయానికి ముందే నిద్రలేచి మొగిలి ముఖం శుభ్రం చేసి లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి కదలదు లక్ష్మీదేవికి మరొక పేరు ఐశ్వర్య లక్ష్మి ఐశ్వర్యం అంటే బంగారం ధనం ఒకటే కాదు మన ఇంట్లో సుఖ సంతోషాలు కుటుంబ సభ్యులు ఆయుర కూడా మనం ధనం కింద చెప్పుకోవచ్చు ఇంట్లో ఏ పని తలపెట్టినా విజయం వస్తే దాన్ని కూడా ఐశ్వర్యం అంటారు ఐశ్వర్యానికి ఆది దేవత శ్రీ మహాలక్ష్మి ఐశ్వర్య లక్ష్మి తలుచుకుంటే బిచ్చగాళ్ళు కూడా కుబేరులు అవుతారు అనేది మన అందరికి తెలిసిందే కదా దీని అర్థం రాత్రికి రాత్రి ధనవంతులు అవుతారని కాదు విజయం సాధించాలన్న సంకల్పాన్ని లక్ష్మీదేవి మనకు కల్పిస్తుంది అని అర్థం లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం మంగళవారం గురువారం రోజుల్లో కొన్ని వస్తువులు తెచ్చి పెట్టుకుంటే ఇంట్లో సంపాదన నిలుస్తుంది సమస్యలు దూరం అయిపోతాయి ఆ వస్తువులు ఏమిటంటే పసుపు రంగు గవ్వలు గవ్వలను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు రెండు లేదా మూడు పసుపు రంగు గవ్వలను శుక్రవారం రోజు కొని ఇంటికి తెచ్చుకొని రాగి లేదా వెండి గిన్నెలో పెట్టి పూజ చేసి ఆ తర్వాత గవ్వలన్నీ మనకు డబ్బు పెట్టే చోట పెడితే ఇంట్లో ధనవర్షం కురుస్తుంది ప్రతి రోజు పూజిస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది అలాగే వెండి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఎందుకంటే చంద్రుడికి వెండి అంటే చాలా ఇష్టం లక్ష్మీదేవి చంద్ర సహోదరి కదా మనం లక్ష్మీదేవి శ్లోకాన్ని కూడా చంద్ర సహోదరి హేమమై అని వింటూ ఉంటాం కదా అందుకే సోదరుడికి ఇష్టమైన వెళ్లితో పూజిస్తే లక్ష్మీదేవి ఇంట్లో సిరుల పంట కురిపిస్తుంది ప్రతి శుక్రవారం నిండి వస్తువుల్లో లక్ష్మీదేవికి నైవేద్యం పెడితే మనం శుభ్రం కలుగుతుంది అలానే ముందు చెప్పుకున్నట్లుగా ఉప్పుతో కూడా మనం లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు చీపురు కవ్వాన్ని కూడా మనం లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావిస్తూ ఉంటాం రాళ్ల ఉప్పును ప్రతి శుక్రవారం కొని ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే ఐశ్వర్యం సిద్ధిస్తుంది గోమూత్రంలో రాళ్ల ఉప్పును కలిపి జల్లితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది అలానే తులసి చెట్టును మనం అష్టైశ్వర్య సిద్ధికి నిదర్శనంగా చెప్పుకుంటూ ఉంటాం మాలను తయారు చేసి విష్ణుమూర్తికి అలంకరించినట్లయితే ఆ విష్ణుమూర్తి మనకు సకల సంపదలను ప్రాప్తి ప్రసాదిస్తాడు ఏ ఇంత ఇల్లాలు ప్రతి నిత్యం తులసి కోట వద్ద విష్ణుమూర్తికి ప్రీతికరమైన ముగ్గు అంటే శంకుచక్రాల ముగ్గు వేసి ప్రముధలో దీపారాధన చేస్తుందో నిత్యం ఆ ఇంటి ఇళ్లాలకి సౌభాగ్యం సిద్ధిస్తుంది తులసి కోటకు నీళ్లు పోసి మూడు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఆరోగ్యం సిద్ధిస్తుంది వారానికి ఒక్కసారి శుక్రవారం రోజు కొద్దిగా పాలు పాలు నీళ్లు కలిపి తులసి కోటలో ఒక్క చోట వేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరత్వాన్ని ఏర్పరచుకుంటుంది మనం తులసి వనాన్ని కూడా ఇంట్లో పెంచుకోవచ్చు ఖాళీ స్థలం ఉంటే తులసి వనం పెంచుకోవచ్చు లేదా ఒక కుండీలో నాలుగు లేదా ఐదు తులసి చెట్టులో మనం పెంచుకోవాలి ఒక తులసి మొక్క పూజ చేయడానికి మరొక తులసి మొక్క నుంచి మనం తులసి దళాన్ని తీసుకొని పూజించడానికి ఉపయోగించుకోవాలి ఎందుకంటే తులసి పూజకు ఉపయోగించే దళాలు మనం పూజించుకునే తులసి మొక్క నుండి స్వామి స్వామివారి సేవకు తులసి దళం సమర్పించాలి అంటే పూజలు చేయని చెట్టు నుండి దళాలు తుంచి ఉపయోగించవచ్చు ఇది తులసి జట్టుకు ఉన్న ప్రాధాన్యత తులసి జట్టు ఎప్పుడూ కూడా పరమర దిక్కు గాని ఆగ్నేయంలో గాని నైరుతిలో గాని ఉండవచ్చు ఉత్తర సింహ సింహద్వారానికి ఎదురుగా ఉండకూడదు దక్షిణ సింహద్వారానికి ఎదురుగా ఉండవచ్చు ప్రతి వారు ఇంట్లో దీపారాధన తప్పనిసరిగా చేయాలండి దీపారాధన సాయంత్రం వేళ కూడా మనం తప్పనిసరిగా చేయాలి అలా కుదరని పక్షంలో ఆరింటికల్లా లైట్లు వేయాలి దరిద్రం పోవడానికి ప్రతి రోజు ఇంట్లో సాయంత్రం ఏడు గంటలకు చాట్లతో నేల మీద కుడుతూ వెళ్ళాలి ఈ విధంగా చే దరిద్రం పోయి లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అలానే లక్ష్మీ కటాక్షం కావాలంటే గోసేవ కూడా మనం తప్పనిసరిగా చేయాలి గోవు ఇంటి దగ్గరకు వస్తే అరటిపండు గాని పచ్చిగడ్డి గాని తౌడు గాని బియ్యం గాని ఏదో ఒకటి పెట్టాలి ఇలా చేస్తే ఇంటి ఇల్లాలికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది శుక్రవారం రోజు గోవుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది ఇంటి ముందుకు వచ్చిన బీదవారికి దానం చేస్తే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది ఈ విధంగా గాని మన చేస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం పోయి లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది వాస్తు శాస్త్రం ప్రకారం మనం ఈ కొన్ని టిప్స్ ఇలా ఫాలో అవుతూ ఉంటే లక్ష్మీదేవి కటాక్షం మనకు తప్పకుండా సిద్ధిస్తుంది మీరు ధనవంతులుగా మారిపోతారు ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీ కటాక్షం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అలాగే మన ఛానల్ ను ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న ఐకాన్ ని ప్రెస్ చేయండి ధన్యవాదములు